అంతా నేను వరుణాఘాట్ గురించే చెప్తాను. మీరు రేపు చక్కగా మనస వాచ కర్మ ఇక్కడ నేను ఇప్పుడు ఏమి చెప్తానో దాన్ని మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. వీలైతే నేను కూడా వచ్చే ప్రయత్నం చేస్తాను. అంటే శివుని ఆజ్ఞ మేరకు మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా వారణాసి చేరారు. వారణాసి చేరి శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి వీళ్ళిద్దరు కాశీ ఎక్కడ వచ్చారంటే మన కాశీలో గంగా వరుణ సంగమం ఉంది కదా, అదే వరుణ ఘాట్ అంటాం మనం. ఈ గంగా వరుణ సంగమం దగ్గరికి అక్కడ ఒక గరుడ వాహనం మీద దిగారు. అక్కడ దిగిన వాళ్ళు ఆ గంగా వరుణ సంగమంలో వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కున్నారు, సచల స్నానము చేశారు. ఎవరు? సాక్షాత్ విష్ణుమూర్తి మహాలక్ష్మి గరుడ వాహనంపై వచ్చి. అయితే ఈ మహావిష్ణువు కాశీకి వచ్చి వరుణ సంగమం వద్ద కాళ్ళు చేతులు కడుక్కోవడము, సాక్షాత్ మహాలక్ష్మి కూడా అలా కాళ్ళు చేతులు కడుక్కొని సచల స్నానం చేయడం వల్ల ఆ యొక్క సంగమానికి, ఆ యొక్క వరుణ గంగా సంగమానికి విష్ణు పాదోదక తీర్థము అని ఒక నామకరణం వచ్చేసింది. అంటే గొప్ప గొప్ప మహానుభావులు ఏదైనా ఒక గొప్ప పని చేశారనుకోండి, అది ఎంతో మందికి ఆదర్శంగా మారుతుంది. ఇప్పుడు చూడండి.